హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. చాలా మందికి ఇక రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి. రేపు ఎలక్షన్ ఉంది జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో. ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీ గెలవబోతుంది అనే ఉత్సాహం, ఆతృత బాగా చాలా మందిలో ఉంది. సరే, ఏ పార్టీ గెలవబోతున్నా కానీ ఇక అవునన్నా కాదన్నా డబ్బు అన్నది ప్రధాన మెయిన్ ముఖ్యం అయిపోయింది. ఎలక్షన్స్ అంటేనే డబ్బు. ఎవరు ఎక్కువ డబ్బు ఖర్చు పెడతారో వాళ్ళు గెలిచే అవకాశాలు ఎలక్షన్లలో ఉన్నాయి. వాస్తవం చెప్పాలంటే ఇది సిగ్గుపడాల్సిన విషయం అయినప్పటికీ కూడా తప్పని విషయం. ఎందుకంటే వెనకట ఎలక్షన్స్ అంటే ఒక మంచి వాడిని చూసేది, ఒక బుద్ధిమంతుడు, ఒక నీతిమంతుడు, ఒక గుణవంతుడు అని చెప్పి చూసి ఎలక్షన్స్కి వచ్చేది. కానీ ఇప్పుడున్న ఎలక్షన్స్లో సారీ టు సే this, కానీ ఇది ఫ్యాక్ట్. ఎవరి దగ్గర డబ్బు ఉంది, వాడు ఎట్లాంటి వాడైనా కానీ ఎవడు ఎక్కువ డబ్బు ఖర్చు పెడితే వాడు ఎలక్షన్స్లో గెలిచే పరిస్థితులు ఉన్నాయి అన్నట్టు. సో ఇక్కడ డబ్బులు అంటే ఇప్పుడు ఎవరి దగ్గర తక్కువ లేవు, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి. సరే, ఆ ఉన్న వాటిలోనే పోటీకి ఉంటున్నారు. అసలు డబ్బులు డబ్బులు లేని వానికి అసలు రాజకీయాలకే పనికిరాడు. డబ్బులు లేని వాడు రాజకీయాలు పనికి రాకుండా పరిస్థితి అయిపోయింది. ఎంతోమంది మహనీయులను చూసినాం మనం, డబ్బులు లేకున్నా రాజకీయాలలో రాణించిండ్రు, ప్రజలు వాళ్ళని ఆదరించిండ్రు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ప్రజలు కూడా ఓటుకి ఎంత ఇస్తావు అన్నది ఆలోచిస్తుండ్రు. అన్న, ఒక్కసారి ఓటుకి ఎంత ఇస్తావు అని ఆలోచించే ముందు గ్రామాలలో ఉన్న వాళ్ళు జర గ్రామాలలో మాలాంటి వాళ్ళు ఎవరైనా కానీ పశువులను కొనేటప్పుడే మనం దాని ఆ పశువు ఎన్ని పాలిస్తుంది, దాని జాతి ఏంది, దాని లక్షణం ఏంది, ప్లస్ అదే కాకుండా దాని తల్లి ఎన్ని పాలిచ్చేది, దాని దానికి బుల్ ఎట్లాంటి బుల్తోటి క్రాస్ అయింది ఏంది, ఇవన్నీ లక్షణాలు చూసుకొని ఒక ఆవును మనం కొంటాం. ఎందుకంటే అధిక దిగుబడి ఇవ్వాలన్నది. మనం అంగట్లో ఆవును కొంటే ఎంత జాగ్రత్తగా చూస్తాం, అదే మనను ఆవు మనకు పాలిచ్చే ఆవుని అట్లా చూసుకున్నప్పుడు మనం పరిపాలించే నాయకుడు ఎట్లాంటి వాడు ఉండాలి. మన నాయకుడిని చూసేటప్పుడు మనం ఎట్లా చూడాలి? ఏదో వెయ్యి రూపాయలు ఒకటి ఇచ్చిండు, రెండు వేలు ఇంకోటి ఇచ్చిండు, లేకుంటే మూడు వేలు ఇచ్చిండ్రు, ఐదు వేలు ఇచ్చిండ్రు చూసి మనం ఓటేసినామంటే మనం ఎంత ఖర్చు పెట్టి అయితే వాళ్ళను ఖర్చు పెట్టిస్తామో దానికంటే పదింతలు మన దగ్గర వసూలు చేసే ప్రయత్నాలు జరుగుతాయి. సో దయచేసి ఈ పార్టీకి వేయండి, ఆ పార్టీకి వేయండి అని చెప్తే ఇది స్వార్థం అవుతుంది. కానీ మీరు మాత్రం ఆలోచించండి. సిటీలో ఉన్న జూబ్లీహిల్స్ నియోజక ప్రజలందరూ ఆలోచించండి. ఒక గ్రామాలలో ఆవును కొనడానికి పోతే, ఒక గేదెను కొనడానికి పోతే మనం ఎంతో ఆలోచిస్తాం. చిన్న ఒక ఐటమ్, సరే సిటీ పద్ధతిలో చెప్పాలంటే చిన్న ఒక వస్తువును కొనడానికి కూడా మనం వంద సార్లు ఆలోచిస్తాం, వంద సార్లు పరీక్షిస్తాం. ఇది విలువైన ఓటు. మీ దేశ మన రాష్ట్ర భవిష్యత్తును మా మార్చ మలుపు తిప్పే ఒక ఓటు.
అందరికీ ఎవరెవరికి గుణపాఠం చెప్పాలనో దాని గురించి ఒక ఓటు ఏ పార్టీకైనా కావచ్చు. బలుపు ఉన్నవాడిని బలుపు తగ్గియడానికి మీరు వేసే ఓటే మీ ఆయుధం. అభివృద్ధి కావాలంటే మీరు వేసే ఓటే ఒక ఆయుధం. అది గుర్తుపెట్టుకొని ఎవరు మంచి వాళ్ళు అంటే, ఇప్పుడు ఆవును ఎట్లయితే నేను చెప్పినా కదా, ఆవును ఎట్లయితే మనం సెలెక్ట్ చేసుకుంటాం అట్లనే ఒక క్యాండిడేట్ని ఒక క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆ క్యాండిడేట్ మనకు పని చేయగలుగుతాడా, ఆ క్యాండిడేట్ని గెలిపిస్తే మనకు భవిష్యత్తులో ఏమైనా అభివృద్ధి అవుతుందా, లేకుంటే ప్రజల్లో మే లేకుంటే ఆ క్యాండిడేట్ ఎవరైనా గెలిపించేది ఉంటే వాడు కూడా వాళ్ళ తరతరాలు తిరిగా రౌడీ అవుతాడా, గుండా అవుతాడా, లేకుంటే వసూళ్లకు ఎగబడతారా? అవకాశం ఇప్పటి వరకు రాలే కాబట్టి మంచిగా ఉంటుంది. అవకాశం వచ్చిన తర్వాత ఒక్కసారి సింహాసనం మీద కూర్చున్న తర్వాత ఎవరి గుణం ఏందన్నది అసలు గుణం తెలుస్తుంది. సో ఆ గుణం తెలవాలంటే ఇప్పుడు క్యాండిడేట్ దగ్గర కాకుండా కొంచెం వెనక వెనక రెండు తరాలు మనం చూసేది ఉంటే ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఎట్లాంటి లక్షణాలు ఉన్నాయి, ఎవరికి ఎట్లాంటి గుణాలు ఉన్నాయి, ఎవరి క్యారెక్టర్ ఏంది అనేది ఆలోచించుకొని జూబ్లీహిల్స్ ప్రజలు మీ తీర్పును రాష్ట్ర మార్పుకు, అంటే రాష్ట్రంలో ఒక మార్పు కోసం ఒక నాంది కావాలి అని చెప్పి ఆశిస్తున్నా. ఏ ఈ పార్టీకి ఆ పార్టీకి అయితే నేను చెప్పట్లేదు, కానీ మీరు ఓటు వేసే ఓటు మాత్రం ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠంలా ఉండాలి. ఎందుకంటే ఇవాళ డబ్బు ఖర్చు పెడితేనే, ఇంత డబ్బు ఖర్చు పెడితేనే గెలుస్తాం, ఇంత విచ్చల విడిగా డబ్బు ఖర్చు పెట్టే గెలిచేది ఉంటే ఇవాళ రేపు ఎవడో ఉంటాడు ఎలక్షన్స్లలో, ఇండస్ట్రియలిస్టుడో లేకుంటే ఎడ్యుకేషనిస్టులో ఎవడో అక్రమంగా అడ్డగోలుగా ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని ఇష్టం వచ్చిన తీరుగా రాజకీయాలు సంపాదించుకున్నాడు వాందే అవుతుంది ఆట. రాజకీయం అంటే ప్రజలకు నిస్వార్థంగా సేవ చేసుడు రాజకీయం, ఆపదొచ్చిన వాడిని ఆదుకోవడం రాజకీయం, మన గురించి అసెంబ్లీలో మాట్లాడడం మాట్లాడడం రాజకీయం, మా నాయకుడు ఉన్న అన్న ధీమా రాజకీయం. ఇవాళ మనం ఏంది, మన ఓటును అమ్ముకొని అమ్ముకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అమ్ముకున్న ప్రయత్నాలు జరిగితే ఎవడైతే ఏందైతే మాకైతే ఇప్పుడు ఈ పూట జరుగుతుంది అంటే అది మనకెంతో నష్టాన్ని కూరుస్తుంది, చేకూరుస్తుంది. సో అందరూ ఆలోచించండి, మీకు మార్పు ఎటు? షాల్ కాంగ్రెస్కి బుద్ధి చెప్పాలనుకున్నారా, బీఆర్ఎస్ కోటేయండి. బీఆర్ఎస్కి మే లేదు ఇంకా వీళ్ళ బల్బ్ మానలేదు, వీళ్ళ గుణం మానలేదు, కాంగ్రెస్ కోటేయండి. కానీ నిజాయితీగా మనస్సాక్షిగా ఓటు అంటే అభివృద్ధి ఎవరు చేసిండ్రు, ఎవరి టైంలో అభివృద్ధి అయింది, హైదరాబాద్ డెవలప్మెంట్ కావడానికి గల కారణాలు ఏంది, ఫ్లైఓవర్స్ ఎవరు నిర్మించిండ్రు, రోడ్లు ఎవరు డెవలప్ చేసిండ్రు, హైదరాబాద్లో ప్రజలు ఇదివరకు పట్టం కట్టింది ఎవరికి, ఇప్పుడు ఇప్పుడు ఆ డబ్బు, ఆ అహంకారం, అధికార బలంతో ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి దాన్ని మారుద్దాం అనుకుంటున్నారా, అంటే ప్రజల తీర్పును కూడా డబ్బులతో కొనేద్దాం అనుకుంటున్నారా, ఇవన్నీ గమనించండి. లేదా ఇంకా ఇవన్నీ ఇవన్నీ ఆలోచించండి. ఆలోచించి ఎవరు అయితే బాగుంటుంది, ఎవరు అయితే అభివృద్ధి చేయగలుగుతారు, ఇవన్నీ కూడా ఆలోచించండి. ఆలోచించి మీ విలువైన ఓట్ని, ఒక్కటే నేను సింపుల్గా చెప్పేది ఏంటంటే, ఆ పాలిచ్చే ఆవును కొనడానికి మనం అంత ఆలోచించినప్పుడు, మనల్ని పరిపాలించే ఏ నాయకుడిని ఎన్నుకునేటప్పుడు మనం ఎంత ఆలోచించాలన్నది దయచేసి ఆలోచించండి. కూరగాయలు కొనేటప్పుడే మనం ఏ కూరగాయలు సిటీలో కూరగాయలు కొంటాం కదా మనం అంగళ్ళకి పోయి, ఊర్లలో అంటే ఆవులను కొంటాం, అక్కడ రైతు అంతా ఆలోచిస్తాడు. ఇక్కడ ఒక కూరగాయలు కొనేటప్పుడే ఏది పుచ్చున్నది, ఏది ఎట్లున్నది, ఆలుగడ్డ ఎట్లున్నది, ఈ వంకాయలు ఎట్లున్నాయి, దేనికి పురుగు ఉన్నది, ఇవన్నీ చూసుకొని కదా మనం కొనేది. అక్కడనే అంత జాగ్రత్త పడేటప్పుడు మన విలువైన ఓటు, అది ఐదు సంవత్సరాలకు వచ్చే ఒక ఓటు, దానికి ఎంత విలువ ఉంటుంది. దయచేసి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోండి. రేపు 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 ఎట్లయిందంటే ఎన్నో ఆశలతోటి మాలాంటి వాళ్ళం రాజకీయాలలోకి వచ్చి ఎంతో కష్టపడి రాజకీయాలలో ఏదో చేద్దామని సాధిద్దాము, ఏదో చేద్దాము, నిజాయితీగా ఉందాం, నీతిగా ఉందాం, ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టుకునైనా కూడా ప్రజలకు ఏదో చేద్దామన్న ఆలోచనతో వచ్చిన వాళ్ళం ఇప్పుడు ఇవాళ ఈ డిసప్పాయింట్ అవుతున్నాం. ఎందుకంటే ఇంత కష్టపడి ఇన్ని సంవత్సరాలు ఎన్ని చేసినా కూడా రేపు ఎవడో హెలికాప్టర్లు వచ్చి డబ్బులు ఖర్చు పెట్టి మంచి నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయకుండా నాయకులు చేస్తున్నారు. ఎందుకంటే ఒక మంచి నాయకుడు ఉన్న దగ్గర ఒక లోఫర్ గాడిని ఎంకరేజ్ చేస్తారు. వానికి ఏమి రాని చదువుకున్నోడు, విజ్ఞుడు అంతా ఉన్నోని దగ్గర ఏం లేని ఒక డ్రైవర్ను, ఆటో డ్రైవర్ను, క్లీనర్ను, ఎవరినో కానీ వాని చెంచా రా వాళ్ళకు గులాంగిరి చేసే వాళ్ళని తీసుకొచ్చి సమబుజ్జిగా నిల్చోబెట్టి వాళ్ళని గెలిపియాలి డబ్బులు పెట్టి అనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఇలాంటివి జరిగితే రేపు భవిష్యత్ తరాలకు మంచిది కాదు. నేను ఎంతో బాధగా చెప్తున్నా ఈ విషయం, ఎందుకంటే ఇట్లాంటివి జరుగుతున్నాయి, మా పట్ల కూడా జరుగుతున్నాయి ప్రతి దగ్గర. ఎందుకంటే ఇది ఒక హౌలా రాజకీయం, ఇది ఒక లుచ్చా రాజకీయం. ఎంత వ్యవస్థ ఎట్లా దిగజారిపోయిందంటే డబ్బులు ఉన్నోంది అంటే దుడ్డు ఉన్నోందే బర్రె అన్నట్టున్నది, అంటే కర్రున్నోందే బర్రె అంటారు చూసిండ్రా, అట్లాంటి సామెతగా ఇవాళ నేను చెప్పేది మళ్ళీ అయినండి. గవర్నమెంట్ అడ్డు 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 పెట్టుకొని అక్రమంగా అడ్డగోలుగా సంపాదించిన నాయకులు ఇది ఒక రాజకీయాన్ని ఇది ఒక పేకాట మాదిరిగా మార్చిండ్రు, ఇది ఒక జూదం లాగా దీన్ని తయారు చేసిండ్రు. ఇది మారాలే. ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ నుంచి అయినా మారుతుందని చెప్పి ఆశిస్తున్నా, మారాలని చెప్పి కోరుకుంటున్నా. డబ్బు కాదు రాజకీయంలో చూడాల్సింది, నీతి చూడాలి, నాయకుని దగ్గర ఉన్న దమ్ము చూడాలి, నాయకుడు ఎంత చదువుకున్నాడో చూడాలి, నాయకుని దగ్గర ప్రజలను ప్రేమించగల గుణం ఉందా లేదా చూడాలి, ప్రజలకు ఏదో చేసే తెగింపు ఉందా లేదా చూడాలి, అసలు పైన వాడు తప్పు చేస్తే ప్రశ్నించే తత్వం ఉందా లేదా చూడాలి. అంతేగాని ఈ బానిసలను ఇలాంటి వారిని ఎప్పుడు కూడా రాజకీయంలో ఎంకరేజ్ చేయొద్దు. నాయకులకు కూడా చెప్తున్నా, దయచేసి ఇలాంటి పద్ధతులు మానుకోండి. ఈ పద్ధతులు మానుకోకుండా ఉంటే రేపు భవిష్యత్ తరాలకు చాలా అన్యాయం జరుగుతుంది. నమస్తే ఫ్రెండ్స్, మీ మనోజ్ రెడ్డి.